హలో ఎవ్రీవన్, నమస్తే. అసలు దేశంలో ఏం జరుగుతుంది? ఒక పక్క చూస్తే మోదీ వర్సెస్ యోగి వార్ నడుస్తున్నట్టు రూమర్స్ వస్తున్నాయి. ఇంకో పక్క యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తెచ్చిన కొత్త రూల్స్ మీద దేశం మొత్తం రచ్చ రచ్చ అవుతుంది. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఇది కులాల మధ్య చిచ్చు పెట్టేస్తుంది, ఇండియాలో సివిల్ వార్ తెచ్చేస్తుంది అని జనం భయపడుతున్నారు. అసలు ఈ యూజీసీ కొత్త డ్రాఫ్ట్లో ఏముంది? విమర్శించే వాళ్ళు నిజంగా ఆ ఫోర్టీన్ పేజెస్ చదివినరా? నేను చదివినా. ప్రతి లైన్ చదివినాక నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు డిస్క్రిమినేషన్ని ఆపడానికి రాలేదు, ఒక కొత్త డిస్క్రిమినేషన్ని లీగల్ చేయడానికి వచ్చిండ్రు. ఒక చిన్న కంప్లైంట్తో మీ డిగ్రీ ఎలా క్యాన్సిల్ అవుతుంది? ప్రపోజల్ రిజెక్ట్ చేస్తే అట్రాసిటీ కేస్ ఎలా పెడతారు? దీని వెనుకున్న పొలిటికల్ స్కెచ్ ఏంటి? అండ్ చివరికి కోర్ట్ దీనికి ఎలా బ్రేక్ వేసింది? ఈరోజు ఫుల్ స్టోరీని ఈ వీడియోలో చూద్దాం. అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఒక చిన్న బేసిక్ పాయింట్ మాట్లాడుకుందాం. పాస్ట్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళని అణిచివేసిండ్రు కాబట్టి వాళ్ళని పైకి తీసుకురావడానికి రిజర్వేషన్ పెట్టిండ్రు. కానీ గైస్, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? రీసెంట్గా NEET P G twenty twenty five cut off చూసిండ్రా? ఇది చూస్తే మీ మైండ్ బ్లాక్ అవుతుంది. డాక్టర్ అవ్వాలంటే జనరల్ వాడికి టూ ఫిఫ్టీ మార్క్స్ రావాలి, అంటే ఫిఫ్టీ పర్సెంటైల్. అదే రిజర్వేషన్ ఉంటే మైనస్ ఫార్టీ మార్క్స్ వచ్చినా కూడా క్వాలిఫై అంట. అంటే పేపర్లో సున్నా పెట్టి అన్ని తప్పులు రాసి వచ్చినా కూడా వాడు స్పెషలిస్ట్ డాక్టర్ అవుతాడు. రేపు పొద్దున ఆ డాక్టర్ మనకి ఆపరేషన్ చేస్తే మన సిచ్యువేషన్ ఏంటి? పేషెంట్ బతుకుతాడా? టాలెంట్ని పక్కన పెట్టి కేవలం కులం చూసి సీట్లు ఇస్తుంటే జనరల్ కేటగిరీలో పుట్టడమే ఒక శాపంలా మారుతుంది. సిక్స్టీ పర్సెంట్ సీట్స్ రిజర్వేషన్లో పోతే మిగిలిన ఫార్టీ పర్సెంట్ కోసం కుక్కల్లా కొట్టుకోవాలి. ఇలాంటి ఫ్రస్ట్రేషన్లో ఉన్న స్టూడెంట్స్ మీదకి ఇప్పుడు యూజీసీ ఇంకో బాంబు వేసింది. ట్వంటీ సిక్స్టీన్లో రోహిత్ వేముల ఆత్మహత్య తర్వాత సుప్రీంకోర్టు క్యాంపస్లో వివక్ష ఆపాలి అని చెప్పింది. మంచిదే, కానీ వీళ్ళు రాసిన రూల్స్ చూడండి. యూజీసీ రూల్స్ ప్రకారం డిస్క్రిమినేషన్ ఎవరికి జరిగినట్టు కన్సిడర్ చేస్తారు? కేవలం ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి మాత్రమే. అంటే ఒక జనరల్ కేటగిరీ స్టూడెంట్ని కాలేజ్లో వేరే గ్రూప్ వాళ్ళు ర్యాగింగ్ చేసినా, కులం పేరుతో తిట్టినా, కొట్టినా ఈ చట్టం ప్రకారం అది అఫెన్స్ కాదు. అంటే జనరల్ కేటగిరీ వాడు మనిషి కాదా? వాడికి ఫీలింగ్స్ ఉండవా? చట్టం అందరికీ సమానంగా ఉండాలి కదా. కంప్లైంట్ వస్తే ఎంక్వైరీ చేయడానికి కాలేజ్లో ఒక కమిటీ ఉంటుంది. అందులో ఎవరెవరు ఉంటారో తెలుసా? రూల్స్ ప్రకారం కమిటీలో టూ థర్డ్ మెంబర్స్ ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీ కేటగిరీ వాళ్ళే ఉండాలి.
లాజిక్ మిస్ అయింది కదా గైస్. కంప్లైంట్ ఇచ్చేది వాళ్ళే, తీర్పు చెప్పే జడ్జిలు కూడా వాళ్ళే. ఇప్పుడు ఒక జనరల్ కేటగిరీ స్టూడెంట్కి న్యాయం జరుగుతుందా లేదా ఏకపక్షంగా సస్పెండ్ చేస్తుందా? దీన్నే రిగ్డ్ సిస్టమ్ అని అంటారు. కంప్లైంట్ ఇచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్లో యాక్షన్ తీసుకోవాలంట. విచారణ పూర్తి కాకుండానే స్టూడెంట్ని సస్పెండ్ చేసే అధికారం ప్రిన్సిపల్కి ఇచ్చినారు. ఇది చాలా అంటే చాలా డేంజర్. అన్నిటికంటే డేంజర్ పాయింట్ ఏంటంటే, పాత రూల్స్లో తప్పుడు కంప్లైంట్, ఫాల్స్ కంప్లైంట్ ఇస్తే శిక్ష పడుతుంది అని క్లియర్గా ఉండేది. కానీ కొత్త రూల్స్లో ఆ పాయింట్ని సైలెంట్గా లేపేసిండ్రు. అంటే నేను నీ మీద ఫేక్ కేసు పెడతా, నీ పరువు తీస్తా, నీ డిగ్రీ ఆపేస్తా, తర్వాత సారీ బై మిస్టేక్ అని చెప్తా, నాకు శిక్ష పడదు, కానీ నీ లైఫ్ నాశనం అవుతుంది. ఇది గాలి మాటలు కాదు గైస్, ఆల్రెడీ సొసైటీలో స్టార్ట్ అయింది. రీసెంట్గా ఒక కేసులో ఒక అమ్మాయి ప్రపోజల్ రిజెక్ట్ చేసిందని ఆ అబ్బాయి వెళ్ళి ఈ అమ్మాయి నన్ను కులం పేరుతో దూషించింది అని కేసు పెట్టిండు. ప్రేమను ఒప్పుకోకపోతే అట్రాసిటీ కేసా? పదేళ్ళు జైలు శిక్ష పడవచ్చు. ఇప్పుడు UGC రూల్స్ వచ్చినాక కాలేజెస్లో మార్కుల కోసమో గర్ల్ ఫ్రెండ్ కోసమో గొడవలు జరిగితే సింపుల్గా వీడు నన్ను కులం పేరుతో తిట్టిండు అని కంప్లైంట్ ఇస్తారు, అంతే, అవతలి వాడి కెరీర్ ఖతం. ఫైనల్గా అసలు మ్యాటర్ గైస్, ఇది ఇప్పుడే ఎందుకు వచ్చింది? దీని వెనుక ఒక పొలిటికల్ థియరీ ఉంది. ఇది యోగి ఆదిత్యనాథ్ని దెబ్బ కొట్టడానికి వేసిన స్కెచ్ అంట. ట్వంటీ ట్వంటీ సెవెన్లో యూపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, యోగి బటెంగేతో కటెంగే అని అంటారు. అంటే విడిపోతే నష్టపోతాం అని హిందువులందరినీ ఏకం చేస్తున్నారు. కానీ ఇలాంటి రూల్స్ తెస్తే ఏమవుతుంది? జనరల్ కేటగిరీ వర్సెస్ రిజర్వేషన్ గొడవలు అవుతాయి. హిందువుల్లో మళ్ళీ కులాల గొడవలు వస్తాయి, ఓట్లు చీలిపోతాయి. అది యోగికి మైనస్ అవుతుంది. మోదీ అమిత్ షాలకి యోగి నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ కావడం ఇష్టం లేదా? అందుకే సొంత పార్టీలోనే గోతులు తవ్వుతున్నారా అనేది ఇంటర్నెట్లో నడుస్తున్న హాట్ టాపిక్. కానీ గైస్, అధర్మం ఎప్పుడూ గెలవదు. దేశవ్యాప్తంగా వచ్చిన నిరసనలు, సోషల్ మీడియాలో జరిగిన hash tag shame on U G C trend చూసి గవర్నమెంట్ దిగొచ్చింది. విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు క్లారిటీ ఇచ్చిండ్రు. ఈ రూల్స్ని ప్రస్తుతానికి హోల్డ్లో పెడుతున్నాం, ఇది ఫైనల్ కాదు, జస్ట్ డ్రాఫ్ట్ మాత్రమే అని చెప్పిండ్రు. అలహాబాద్ హైకోర్టు కూడా మొట్టికాయలు వేసింది, అందరికీ సమాన న్యాయం ఉండాలి అని చెప్పింది. ఇది మనందరి విజయం. మనం గనక సైలెంట్గా ఉండి ఉంటే ఇప్పటికీ అది చట్టం అయ్యేది. కానీ యుద్ధం ఇంకా అయిపోలేదు గైస్. హోల్డ్లో పెట్టిండ్రు అంతే, మళ్ళీ ఎప్పుడైనా తేవచ్చు. అందుకే మనం అప్రమత్తంగా ఉండాలి. కాలేజ్లు చదువుకునే దేవాలయాలు, అక్కడ ఇలాంటి రాజకీయాలు అండ్ విషయాలు నింపకండి. అందరికీ సమాన హక్కులు ఉండాలి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.